వరంగల్ జిల్లా మొగిలిచర్ల గ్రామంలో పరకాల MLA Revuri Prakash Reddy పర్యటించారు. సబ్ స్టేషన్ శంకుస్థాపనకు స్థలం, మీటింగ్ ఏర్పాట్ల పనులకు ఆయన పరిశీలించారు. నేడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విద్యుత్ సబ్ స్టేషన్కు శంకుస్థాపన చేయనున్నారని చెప్పారు. ఈ సందర్భంగా ఏర్పాట్లను పకడ్బందీగా నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు.
మన 200 యూనిట్లకు కరెంటుకు వచ్చి మనం లెక్కేస్తే 1050 రూపాయలు, 1150 రూపాయలు అవుతుంది. మనం సగటున తక్కువలో తక్కువ కాలినా 500 రూపాయల కరెంటు కాదు. ఇవాళ మనం చూస్తున్నాం, ఫిబ్రవరి నెల నుండి ఇస్తున్నాం, అంటే దగ్గర దగ్గర 9 నెలలు, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, అంటే 10 నెలలు మనం చూస్తే 500 రూపాయలు వేసుకున్నా కూడా ఇంటికి 5,000 రూపాయలు పొదుపు అయిందా లేదా, మిగిలిందా లేదా? కానీ ప్రతిపక్ష పోల్లో లేకుంటే వాళ్ళ యొక్క ఎల్లో జర్నలిజం వల్ల వాళ్ళ పత్రిక ద్వారా మిమ్మల్ని ఆలోచించకుండా చేస్తున్నారు. కానీ మీరు నుండి 10 లక్షలు పెంచినాం. అదే కాకుండా ఇంకొకటి సిలిండర్కు మీరు ఒకసారి చూడాలి, 150 రూపాయలు 1100 పెట్టుకునేది, అంటే ఒక్కొక్క సిలిండర్ మీద 600 రూపాయల వరకు మాఫీ అవుతున్నాయి రూపాయలు. అది అవునా కాదా? సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని అన్నాం, 100 రూపాయలు బోనస్ ఇస్తున్నాం. పెంచడం వల్ల ఏమైంది, బయట కూడా ధర పెరిగింది. ఇవాళ దగ్గర దగ్గర 2800 చిల్లర 2820 రూపాయలకు మీకు వస్తున్నాయి. బయట వాళ్ళు ఎంత కొంటున్నారు, మీకు కొంటున్నారు 3500 వరకు కూడా క్వింటాల్ కొంటున్నారు.